ఈరోజు దళితుల గురించి మాట్లాడడం మరి ప్యాషన్ అనుకుంటున్నారా, ఫ్యాషన్ అనుకుంటున్నారా అర్థం అవట్లేదు. టీటీడీ చైర్మన్ నాయుడు ఆయన మొన్న మాట్లాడుతూ ప్రతి దళితవాడల్లో టీటీడీ దేవస్థానం డబ్బులతో మేము హిందూ గుడులు కట్టిస్తాం అన్నాడు. చూడడానికి ఇది చాలా బాగుంది, కానీ ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చినందుకు he is punishable for SC ST atrocity act. అంటే అతని అంతర్గత ఉద్దేశం ఏంటంటే, మీరు ప్రధాన ఆలయాల్లోకి వచ్చేస్తున్నారు, ఇది మాకు నచ్చట్లేదు, మీ దళితవాడల్లోనే గుళ్ళు కడితే అక్కడే మీరు పూజ చేసుకుంటారు, ఈ ఆలయాలు మలినం అవ్వన్న ఉద్దేశంతో కన్నాడా? ఏ ఉద్దేశంతో అన్నాడు? ఎందుకంటే వివక్ష అన్నది పోలేదు. మీ మనసుల్లోని మలినం చెరుపుకున్నంత వరకు వివక్ష ఇలాగే కొనసాగుతుంది. ఎక్కడ చూసినా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు విషం కక్కుతూ ఉన్నారు. రఘురామకృష్ణరాజు విషయం మనం తీసుకున్నట్లయితే అతను మాట్లాడితే సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేసేస్తానంటాడు. అక్కడ ప్రతి దళితుడిని కూడా హెరాస్ చేయాలి ఉద్యోగస్తుడిని అన్న ఉద్దేశంలో ఉన్నాడు. ఇంకా ఈ TV5 యాజమాన్యం, TV5 మరి ఎంత దారుణంగా అతను టీటీడీ చైర్మన్ మాట్లాడాడంటే, దళిత వాడల్లో నువ్వు ఎవడు అసలు గుడి కట్టించడానికి? వాళ్ళకి ఏ గుడి కావాలంటే వాళ్ళు నిర్ణయించుకుంటే వాళ్ళు కట్టుకుంటారు. నిన్ను అడిగితే తప్పకుండా సహాయం చేయి, అంతేగాని దళితులు ప్రధాన ఆలయాలకు వెళ్లకుండా అడ్డు కట్టడానికి ఈ ఎత్తేసావా? ఇంతకుముందు కూడా మీ యొక్క భాష భావం, భాష జాలం అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు కమ్మ సమాజానికి చెందిన వాళ్ళు, అంతకుముందు కూడా ఒక రెడ్డి సమాజానికి చెందిన వ్యక్తి మీరేమో ఇప్పుడు టీటీడీ చైర్మన్ నాయుడు, అంతకుముందు భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కూడా ఒక స్కీమ్ పెట్టాడు. ఆ స్కీమ్ ఏంటంటే దళిత బంధు. అంటే దళిత వాడల్లోకి వెంకటేశ్వర స్వామి అని తీసుకెళ్తాం అంటే దళితులు తిరుపతి రాకుండా వెంకటేశ్వర స్వామినే మీ వాడల్లోకి తీసుకొస్తామని చెప్పి తీసుకుని వెళ్ళాడు. విగ్రహాలు చేయించారు. ఆ విగ్రహాల్లో దళిత వాడల్లో పూజలు చేయించారు. కొంతమంది జంటలకు ఆశీర్వాదం ఇచ్చేశారు, కొంతమందికి పెళ్ళిళ్ళు చేశారు. చేసిన తర్వాత ఆ విగ్రహాలని మెయిన్ విగ్రహాల్లో కలిపితే మలినం అయిపోతాయని స్టోర్ రూమ్లో పడేశారు. నిజం కాదా? ఈ వార్తల్లో వార్తాపత్రికల్లో రాలేదా? కాబట్టి మీరు అంటే రెడ్డి అయినా కమ్మైనా ఎవరైనా కానీ మీ మనసుల్లో అందరూ సమానమైన భావంతో మీరు చూడండి. మాకు అంటే దళితులకి ఒక ఆలయాలు కట్టేస్తే వాళ్ళు సమానమైపోరు. దళితుల్ని ప్రధాన ఆలయాల్లోకి తీసుకుని వచ్చి అక్కడ వివక్ష లేకుండా చూడండి. ఎందుకంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఈ సబ్జెక్టు, రాజస్థాన్లో బేబీ అని చెప్పి ఒక అపోజిషన్ లీడర్ ఉంటే, సిఎల్పి లీడరు, ఆమె గుడిలోకి వెళ్ళినందుకు ఆ గుడి మలినమైపోయిందని చెప్పి ఆవు మూత్రంతో శుభ్రం చేశారు. అటువంటి సంకుచిత భావాలున్న పార్టీ బీజేపీ పార్టీ. ఆ పార్టీతో అంటగాగుతున్నాడు చంద్రబాబు నాయుడు, ఆ పార్టీతో అంటగాగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీతో అంటగాగుతున్నాడు పవన్ కళ్యాణ్. వీళ్ళు బీజేపీని మెప్పించాలని ఈ చైర్మన్లు వీళ్ళు మమ్మల్ని కించపరిచి మా వాడల్లో మీరేంటి కట్టేది అసలు? ప్రధాన ఆలయాల్లోకి ఎటువంటి అడ్డంకులు లేకుండా మీరు మాకు ప్రవేశం ఇవ్వండి, వివక్ష చేయకండి. అంతేగాని దళితులని చెప్పి మొన్న కైకలూరులో చూశాను నేను, దానగూడెం. అరే గణేష్ నిమజ్జనానికి వెళ్తే నిమజ్జనానికి వెళ్ళిన నిమజ్జనంలో ఇద్దరు దళితులు కలిశారని కొట్టారు. నిమజ్జనానికి తీసుకెళ్తున్నప్పుడు కూడా దళితులు ఆ ఊరేగింపులో ఉండడానికి ఇష్టపడిన మనస్తత్వం కల సమాజంలో మనం ఉన్నాం. కొట్టడమే కాకుండా వాళ్ళు చంపేస్తారేమో అని చెప్పి పోలీసులు ఆ దళిత గూడానికి కాపలా ఉంటే డ్రోన్లు ఎట్టి ఎక్కడెక్కడ ఉన్నారో ఎతికారు.
అంత పనికిమాలిన చర్యలు మానేయండి. కాబట్టి ఈ కూటమి వచ్చిన తర్వాత నేను కూటమిలో ఉన్నా కూడా భూమన కరుణాకర్ రెడ్డిని కూడా దళిత బంధు it's a failure. ఇప్పటికీ దళిత వాడల్లోకి హిందూ దేవాలయాలు నిన్ను ఎవడన్నా అడిగాడా? అంటే మెయిన్ ఆలయాలకు రాకుండా నువ్వు అంటే అడ్డుకట్ట వేయడానికి నీ ఆలయాలు మేము వస్తే మలినమైపోతాయన్న ఉద్దేశంతో దళిత వాడల్లో నువ్వు కడుతున్నావు, కట్టడానికి పూనుకుంటున్నావు. ఆఖరికి మీకు అంటే టీటీడీ దేవస్థానం మీద నాకు అగెనిస్ట్ ఏం లేదు, చాలా స్కీమ్స్ చదువుతుంది, సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకుంటుంది. ఒక సంవత్సరం సిఎస్ఆర్ ఫండ్స్ 24 కోట్లు తీసుకుంది. దేనికంటే అక్కడ మరుగుదొడ్లు శుభ్రపరచడానికి సిఎస్ఆర్ స్కీమ్ కింద ఓఎన్జీసీ నుంచి 24 కోట్లు తీసుకుంది. తీసుకోలేదేమో అని ఓఎన్జీసీని ఖండించమని చెప్పండి. అంటే ఈ ఆఫీసర్స్ ఏంటంటే they pleased the BJP government in centre. ఇటువంటి ఇవ్వడం వల్ల ఈ ఆఫీసర్స్కి నెక్స్ట్ ఎలక్షన్లో సీట్లు వస్తాయని, నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన సీట్లు రికమెండ్ చేస్తారని ఇటువంటి యథవ పనులు చేస్తూ ఉంటున్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ తిరుపతి దేవస్థానానికి అవసరం, దేవస్థానంకే బోల్డ్ డబ్బు, బోల్డ్ స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ఉంది, ఇంకా చేయాలి. కాబట్టి ఇటువంటి చెత్త మాటలు మాట్లాడొద్దని TV5 అధినేత టీటీడీ చైర్మన్ నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాను. మీ హయాంలో మీరు ఈవో కలిసి ఆరుగురున ఏడుగురున చనిపోయారు. ఆ చనిపోతే దాని మీద పోలీస్ కేసు కూడా లేదు, గవర్నమెంట్ మీద కాబట్టి పోలీస్ కేసు కూడా పెట్టనివ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో మీరుండి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. దీన్ని ఖండిస్తున్నాను. మీరు కూడా ఇటువంటి అదవ స్టేట్మెంట్ లేకుండా వెనక్కి వెళ్ళమని చెప్పి TV5 చైర్మన్కి, TV5 TTD chairman అయిన నాయుడికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.